శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని మేము ముందుంచుతున్నానండి. సాధారణంగా మనం పేర్లు పెట్టుకునేటప్పుడు పేర్ల చివర ఒక రెడ్డి అనో, ఒక చౌదరి అనో, ఒక నాయుడు అనో, అలాగే ఒక శర్మ అనో, ఒక శాస్త్రి అనో ఉంటుంది. అసలు శర్మ, శాస్త్రి ఈ పేర్లు పెట్టుకోవటంలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి అని ఒక్కసారి ఈ రోజున ముఖ్యంగా చెప్పుకుందాం. శర్మ, శాస్త్రి అనేటువంటివి వేద లక్షణాలండి. వేదాధ్యయనం, బ్రాహ్మణ్యంలోని పురుషులను సంబోధించేవి శర్మ, శాస్త్రి. పేరు చివరన వీటిని కలిగిన వారు సాధారణంగా బ్రాహ్మణులుగా పరిగణింపబడతారు. ఎవరినైనా పిలిచితే శర్మగారు అంటే బ్రాహ్మణుడు, శాస్త్రి గారు అంటే బ్రాహ్మణుడేనే అంటారు కదండి సాధారణంగా. అసలు ఏమిటి వీటికి మధ్య తేడా, శర్మకి శాస్త్రికి మధ్య గల తేడా ఏంటో చూద్దాం. శర్మ అనేటువంటిది ఉపనయన సమయంలో కృష్ణాజీనం ధరించడం ద్వారా వటువు శర్మ అవుతాడు. కృష్ణాజినానికి మామూలు అర్థం జింక చర్మం అయినప్పటికీ కూడా దానిలో గూఢార్థం ఉంది. అది త్రయీ విద్యా స్వరూపం అని చెప్పి విశ్వాసం ఉంటుంది. త్రయీ విద్య అనగా మూడు వేదములను అభ్యసించటం. జింక చర్మం ధరించిన వాడు ఈ వేద విద్యలో ప్రతిష్ఠితులై చిత్తశుద్ధి కలిగి క్రమంగా శర్మ అవుతారు. అనగా శాశ్వతానంద అనుభూతికి యోగ్యులవుతారు. వేద విద్యలు గురుముఖత నేర్చుకోవాలి. ప్రవర సంకల్పం చెప్పే సమయంలో ఈ శర్మను పేరు చివర జోడించడంలో పరమార్థం ఆ ఆనందానికి సమస్త కర్మలు అధ్యయనాలు అని సూచించటానికి, నిరంతరం సాధకులకు గుర్తు చేయటానికి ఈ వేద విద్యల అధ్యయనం, సంధ్యావందనం మొదలైనవి చేయని వారికి శర్మ అని చెప్పుకునే అర్హత లేదండి. ఇక శాస్త్రి విషయానికి వస్తే శాస్త్రములు తెలిసిన వారు శాస్త్రిగా పిలువబడుతూ ఉంటారు. ఏమిటా శాస్త్రాలు చెప్పమంటారా? అవి ఆరండి. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం. ఈ శాస్త్రాలు కూడా గురుముఖతగా నేర్చుకోవాల్సినవే. ఈ శాస్త్రాల అధ్యయనానికి ఉపనయనం జరిగి కొంత క్రమశిక్షణ ఏర్పడి సంధ్యావందనాది నిత్యానుష్ఠానాలు చేసేవారు అర్హులవుతారు. ఆ ఆరు శాస్త్రాలను మరి షడంగాలు, వేదంగాలు అంటారు. ఈ విధంగా శర్మ, శాస్త్రి అన్న సంబోధనలు వచ్చాయి. ఇవి రెండూ కూడా జన్మతో ఆపాదించేవి కాదండి. సంస్కారముల తర్వాత సాధనతో, అధ్యయనంతో సంపాదించుకోవాల్సినవి. వేదాల యొక్క లక్షణాలు ఏంటి?
మంత్రాల ఓజస్సును, శక్తిని కాపాడేవి ఈ లక్షణాలు. వర్ణక్రమం అనే ఒక గొప్ప సాంప్రదాయం ఈ మంత్రాలను సురక్షితం చేస్తూ ఉంటాయి. వేద మంత్రోచ్చారణలోని ధ్వని, స్థాన, కరణ, ప్రయత్న, మంత్ర, స్వర, దేవతా జాతులనే 8 లక్షణాలను సాధకులు పాటించాల్సి ఉంటుందండి. మరి ఎలా పడితే అలా నేర్చేసేసుకొని, ఎలా పడితే అలా చెప్పేసేసుకొని పఠించడం వల్ల, వల్ల వేయటం వల్ల అది సరైన పద్ధతి కాదు. చాలా తప్పు చేసిన వాళ్ళం అవుతూ ఉంటాం. అసలు వేదాధ్యయనానికి ఎంత సమయం పడుతుంది చెప్పండి? వేదంలో ఎన్నో శాఖలు ఉన్నాయి. ఒక్కొక్క వేదం నేర్చుకోవడానికి దాదాపు 12 సంవత్సరాలు పడుతుంది. అంటే 4 వేదాలు సరైన పద్ధతిలో నేర్చుకోవాలంటే 48 ఏళ్ళు లేదా అంతకు పైగా సమయం కూడా పడుతుంది. కాబట్టి వేదాల శాఖలను అధ్యయనం చేసే సాంప్రదాయం వచ్చింది. మరి గతంలో ఈ వేదాధ్యయన సమయంలో శిష్యులు గురుకులంలోనే నివసించేవారు. చాలామార్లు వంశానుక్రమంగా ఏ శాఖలనైతే అధ్యయనం చేశారో వాళ్ళనే శిష్యులు ముందుకు కొనసాగించడం ఒక పద్ధతిగా ఉండేది. మరి శిష్యుని యొక్క సామర్థ్యం, శ్రద్ధాసక్తులను బట్టి వేదాధ్యయన సమయం, ఉత్తీర్ణత అనేవి, వాళ్ళని శిష్యులుగా స్వీకరించడం అనేవి నిర్ణయింపబడుతూ ఉండేవి పూర్వం గురుకులాల్లో. ఫస్ట్ ముఖ్యంగా కావాల్సింది వాక్శుద్ధి. శుద్ధ అంతఃకరణ కలిగి పైన చెప్పిన వేద లక్షణాలను పాటించే గురువుల వద్దే అధ్యయనం చేయాలి. అంతే తప్ప మరి ఇప్పుడేదో శాస్త్రి శర్మ అని పిలుచుకోగానే దాంట్లో ఎంతో ఔన్నత్యం, ఎంతో గొప్పదనం ఉంది, ఒక పాండిత్యం ఉంది, పండితీ ప్రకర్ష ఉంది. వాటిని మనం మామూలుగా ఏదో పిలిచేసేసి శాస్త్రి శర్మ అని ఇంట్లో వాళ్ళు పిలుచుకుంటుంటే అది మనం ఒక తేలికపాటిగా అనుకోవద్దండి. మీకు ఒక విలువ. పూర్వం శాస్త్రి అనేది ఒక పట్టా అనేవాళ్ళు. కాశీ విశ్వవిద్యాలయం నుంచి, కాశీ వారణాసిలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయం నుంచి వచ్చినటువంటి పట్టా అనేవాళ్ళు. లాల్ బహదూర్ శాస్త్రి, నిజంగా లాల్ బహదూర్ శాస్త్రి అనేటువంటి వారు బ్రాహ్మణుడు కాదు, కానీ శాస్త్రి అనేది ఆయనకు వచ్చిన పట్టా. ఈ పట్టాన్ని కూడా శాస్త్రి అనే భావంతోనే ఉద్దేశించి ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. అట్లాగే మనకేదో ఇంటి మన పేర్ల దగ్గర శాస్త్రి శర్మ ఉంటే కొంతమంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎక్కడ తమ క్యాస్ట్ తెలియకూడదు, ఎక్కడ మనం బ్రాహ్మణులం అని తెలియకూడదని స్టైలిష్గా రఘునాథ శాస్త్రి అంటే రఘునాథ్ అని పేరు పెట్టేసుకుంటున్నారు, లక్ష్మణ శర్మ అంటే లక్ష్మణ్ అని పేరు పెట్టేసుకుంటున్నారు. అంతవరకు అక్కర్లేదండి, వెంకటేశ్వర్లు అంటే వర్లు అని పెట్టేసుకుంటున్నారు.
ఇప్పుడు పూర్వంగా ఎలా భ్రష్టు పట్టిపోయారంటే తమ కులం తెలిసేటువంటిది జంధ్యం ఉంటుంది కాబట్టి మిత్రులు గాయత్రి మాత కొంతమంది అది కూడా తీసేస్తున్నారు. ఎందుకు బరువుగా ఉంది, లేకపోతే నా క్యాస్ట్ తెలిసిపోతుంది, నాకు ఉద్యోగాలు ఎవరు, లేకపోతే పిల్లలు ఎవరు, ఏదేదో ఫీలింగ్స్, అందరి కులాలు వాళ్ళు కలుపుకోరు అన్న. ఎందుకు సార్ ఇదంతా? ఇది అవసరమా అండి? తల్లిదండ్రులు ఎంతో కష్టపడి నిజంగా నీకు ఒక ఒడుగు చేస్తే కొన్ని వేల రూపాయలు పెట్టి ఒడుగు చేసి చక్కగా ఒక గాయత్రి మంత్రోచ్చారణ చేయించి నీకు ఒక ఒడుగు అనేటువంటిది అన్నిటికీ అర్హత కలిగిస్తుంది. తల్లిదండ్రులు చనిపోతే వాళ్ళ శ్రాద్ధ కర్మలు పెట్టడానికి, వాళ్ళ మన అంత్యక్రియలు చేయటానికి ఉపయోగపడుతుంది. చాలా విధాలుగా దాని అర్హత ఉంది. పెళ్ళికి అర్హత ఒడుగు, అది చిన్న వయసులో జరగాలి. ఇప్పుడు అంతా కూడా మనిషి మొద్దుబారిపోయి మనిషి బాగా కాయబారి శరీరంలాగా తయారు వయసు ముదిరిన తర్వాత పెళ్ళికి ముందు రోజు ఒడుగు చేసుకుంటున్నాడు, తర్వాత పెళ్ళి చేసుకుంటున్నాడు. పూర్వకాలంలో అలా కాదు. ఒక చిన్న వయసులో ముచ్చటగా ఒక ఒడుక్కి అనేటువంటిది పెళ్లి ముహూర్తం అయినా సరే అటు ఇటుగా ఉంటుంది, కానీ ఒడుగు ముహూర్తం చాలా చక్కగా శ్రద్ధగా పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఎందుకు సార్ ఎవరి కులం వాళ్ళు చెప్పుకుంటున్నప్పుడు బ్రాహ్మణులు ఎందుకు జంధ్యం వేసుకొని ఇది నా కులము, ఇది నా క్షాత్రియం, ఇది నా గొప్పతనం అని ఎందుకు చెప్పుకోరు సార్? చాలామంది నేను చూశాను, ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో చూశాను. ఫిలిం ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిపోగానే చెవులకు పోగులు ఉంటే పోగులు తీసేస్తారు, మెళ్ళో జంధ్యం ఉంటే జంధ్యం తీసేస్తారు. ఏ నీకు అవి లేకపోతే నేను బ్రాహ్మణుని ఎవరు గుర్తించరా? తప్పనిసరి గుర్తిస్తారు. నువ్వు రాసే తీరుని బట్టి, నువ్వు మాట్లాడే తీరుని బట్టి, నీ ముఖవర్చస్సును బట్టి పట్టేస్తారు. వీడు పంతులు రా, పంతులు గారు రా అని. పంతులు పంతులు గారు అనేది ఈ రోజుల్లో బిరుదులు సినిమా ఇండస్ట్రీలో. ఒక పేరు పెట్టి పిలవటం కానీ, అయ్యా శాస్త్రి గారు, శర్మ గారు అంటాం కానీ, సీరియల్స్లో చూడండి, అయ్యి పంతులు అంటాడు, ఏం శర్మ గారు, ఏం శాస్త్రి గారు కూడా పోయింది. ఇన్ని విలువలు మనం కోల్పోతున్నాం బ్రాహ్మణులు. మరి ఇంకా శాస్త్రి శర్మ అనేది ఒక గర్వకారణం, గొప్పగా చెప్పుకోండి. ఏ నేను చెప్పుకోకూడదా మన కులం గురించి, మన మతం గురించి? ఎవరి కులాలు వాళ్ళు చెప్పుకుంటున్నారు. అసలు కొన్ని కులాల పేర్ల చివరి చౌదరి కానీ రెడ్డి కానీ లేకుండానే వాళ్ళు యాడ్ చేసేసుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ కులాల గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటున్నప్పుడు నీ కులం గురించి నువ్వెందుకురా చెప్పుకోవు? నువ్వు కట్ చేసుకుంటావు శర్మ శాస్త్రి అని ఎందుకు కట్ చేసుకుంటావు? చక్కగా చెప్పు, నా పేరు ఆంజనేయ శాస్త్రి, నా పేరు కృష్ణ శర్మ. ఏముందండి? అదే గొప్ప వాళ్ళు సాధించింది. ఓ రవిశాస్త్రి క్రికెట్లో గొప్పతనం సాధిస్తే ఓ సంకలెగరేసుకున్నాం. కానీ రవిశాస్త్రి నేను రవి అని ఎప్పుడు చెప్పుకోలే, రవిశాస్త్రి అన్నాడు అంతే. అద్భుతమైన క్రికెట్లో సాధించాడు.
మళ్ళీ రాకేష్ శర్మ మీకు గుర్తున్నాడో లేదో నాకు తెలియదు కానీ అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి తొలి భారతీయ వ్యోమగామి రాకేష్ శర్మ మనం మర్చిపోలేము ఆ రోజుల్లో. మరి అట్లాగే గొప్ప గొప్పగా వాళ్ళు ఉన్నారండి. ఎవరి కులం వాళ్ళది గొప్పతనం ఉంటుంది కానీ కులాభిమానం ఉండాలి కానీ కుల పిచ్చి ఉండకూడదు. అతి పిచ్చి అతి అభిమానం ఉండకూడదు. వీరాభిమానం. సాటి కులాల్ని గౌరవించాలి, సాటి కులాల్ని ప్రేమించాలి. ఏ కులమైనా సరేనండి, ప్రతి ఒక్క కులం. ఏదో ఒక్క కులం వలన ఇక్కడేదో ఒక రాష్ట్రం ఏర్పడుతుంది, ఒక ముఖ్యమంత్రి ఏర్పడతాడు, ఒక ప్రధానమంత్రి ఏర్పడతాడు, లేకపోతే ఒక వ్యవస్థ ఏర్పడుతుంది అనేది అవివేకం. అన్ని కులాల సమిష్టి కృషితో అన్ని కులాలు కలిసి ఓట్లు వేస్తేనే ఒక ముఖ్యమంత్రి అవుతాడు, ఒక రాష్ట్రపతి అవుతాడు, ఒక వ్యవస్థ వస్తుంది. దయచేసి ఈ కులాభిమానాలు, కులపిచ్చులు అవన్నీ మనకు వద్దు. నేను ముఖ్యంగా చెప్పేది బ్రాహ్మిన్స్ సంబంధించండి. శర్మాశాస్త్రి అనేవి ఉంచుకోండి, ఎంతో దాంట్లో ఒక విశిష్టత ఉంది. ఇప్పుడు వివరించి చెప్పాం మనం, అంతకు మించి ఏమీ చెప్పలేమండి. దయచేసి ఇప్పటికి కూడా అహంభో అభివాదయే, అహంభో శర్మ, అహంభో శాస్త్రి, ఏ తప్పేం లేదు దాంట్లో. నేనేమైనా నువ్వు శాస్త్రి శర్మ అని చెప్పి పెట్టుకుంటే వెలివేస్తారా మిగతా కులాల వాళ్ళు? గౌరవిస్తారు ఇంకా పండితుడని. అవేమీ లేకుండా ఉంటే నీచంగా చూస్తారు, వాడి కులం వాడు చెప్పుకోవట్లేదురా ఎదవా, అలా తయారయ్యాడురా అని చెప్పి. మన ఉనికి గొప్పదండి, శాస్త్రీయం గొప్పది, భారతీయం గొప్పది, సనాతనమైన ఆచార వ్యవహారాలు. అది బ్రాహ్మణుడు కానీ, క్షత్రియుడికి కానీ, లేకపోతే ఒక వైశ్యుడికి కానీ, లేకపోతే శూద్రుడికి కానీ, ఎవరికైనా ఏ కులానికైనా సరే ఆ ఉన్నతి ఉన్నతి ఉంటుంది, ఆ గొప్పతనం గొప్పతనం ఉంటుంది. ఆ మహన్య ఎంతోమంది ఎన్నో కులాల్లో మంచి మంచి కవులు ఉన్నారు, మంచి మంచి గాయకులు ఉన్నారు, మంచి మంచి సాహితీవేత్తలు ఉన్నారు, పుంభావ సరస్వతులు ఉన్నారు. కాదేది ప్రతిభకు కులం అనర్హం, ఏ కులము అనర్హం కాదు. ప్రతి కులంలో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. ఏ జాషువా అత్యద్భుతమైనటువంటి కవిత్వం రాయలేదా జాషువా? మరి ఎంతమంది లేరు. మోదుకూరి జాన్సన్ అత్యద్భుతమైనటువంటి రచయిత, క్రిస్టియన్, ఎంత అత్యద్భుతమైనటువంటి పాటలు రాశాడు, మాటలు రాశాడు. ఏమండి, చాలా తప్పండి. ప్రతిభకు కులం అడ్డు కాదు, చదువుకు కులం అడ్డు కాదు. కాబట్టి సమిష్టి కృషి చేద్దాం. ముఖ్యంగా బ్రాహ్మణులకు సంబంధించి శాస్త్రి శర్మ చక్కగా ఉంచుకోండి. కాకపోతే పెట్టుకోండి, లేదా రవీంద్రనాథ్ శాస్త్రి పెట్టుకోండి, పెట్టి లేకపోయినా సరే అది గొప్పతనాన్ని ఆపాదించుకోండి. ఆ కులంలో పుట్టడమే నేను ఒక గొప్ప అనుకోండి ప్రతి కులం వాళ్ళు కూడా. అది ముఖ్యం. కులాభిమానం అభిమానం వరకే ఉంచుకుందాం, అది పిచ్చిగా మాత్రం మార్చుకోవద్దు. స్వస్తి.